నమస్కారం. ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో సామాజిక సాధికార యాత్రను పండుగ వాతావరణంలో అతిరథ మహారథులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు, అలాగే మా రీజనల్ కోఆర్డినేటర్ అమర్నాథ్ రెడ్డి సార్ గారు, కడప పార్లమెంట్ వైసీపీ పార్టీ అధ్యక్షులు కడప మేయర్ సురేష్ బాబు సారు, అదేవిధంగా ఎమ్మెల్సీ మాకు అతిథులుగా విచ్చేసిన ఇషాక్ బాషా గారు మరియు రమేష్ యాదవ్ సారు, మా పెద్దలు, మా కాన్స్టిట్యుయెన్సీ పెద్దలు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి సారు, ఇంకా మిగిలిన ప్రముఖులందరూ, వైఎస్ఆర్సీపీ నాయకులందరూ అందరూ ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరుగుతోంది. మనందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చాక ఇన్నేళ్లలో సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. సమాజంలో అట్టడుగు వర్గున ఉండి వాళ్ళకు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ ఎటువంటి చేదోడు లేక వాళ్ళ వాయిస్ వినిపించలేని ఒక వర్గం వాళ్ళకి ఈరోజు జగనన్న ప్రభుత్వము ఎంతో ఆదరణ ఇచ్చి మనకి రాజకీయంగా కూడా ఎన్నికలు అయిన వెంటనే 19 ఎన్నికలు అయిన వెంటనే నలుగురు ఉప మంత్రి పదవులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇవ్వడమే కాకుండా 25 మంత్రులు ఇస్తే 17 మంది మా ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకి ఇవ్వడము, తర్వాత ప్రతి విషయంలో కూడా నామినేటెడ్ వర్క్స్ కానీ నామినేటెడ్ పోస్టులలో కానీ ఇలా ప్రతి విషయంలో కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మాకంటూ ఒక ఆత్మగౌరవాన్ని ఇచ్చిన మా జగనన్న ప్రభుత్వానికి ఈ రోజు ఒక సెలబ్రేషన్ లాగా మేము ఇక్కడ జరుపుకుంటున్నాం. Not only political గానే కాకుండా ఈ రోజు సమాజంలో మహిళలకు కానీ ఈ రోజు చూస్తే వాళ్ళందరికీ ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి చేయూత, వాళ్ళకు ఒక ఆర్థిక స్వాతంత్రం కోసం కూడా చేయూతను ఇవ్వడం కానీ, కుల వృత్తి చేసుకునే వారికి చేదోడుగా ఉంటూ, అలాగే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు ఇప్పటికీ పేదరికంలో ఉండేవాళ్ళు. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్స్ హాస్పిటల్స్ చూస్తే ఎక్కువ శాతం మంది మా వర్గాల పిల్లలే అక్కడ చదువుకుంటున్నారు. ఈ రోజున చూస్తే డబ్బులున్న వాళ్ళు కార్పొరేట్ విద్య కానీ వైద్యం కానీ తీసుకోగలుగుతారు. కానీ మా పిల్లలంతా గర్వంగా ఈ రోజు స్కూల్స్ ని ఎంత అభివృద్ధి చేశారంటే 66,722 కోట్లు పెట్టి స్కూల్స్ ని నాడు నేడు కానీ అమ్మఒడి కానీ ఇవన్నీ తీసుకొచ్చి డెవలప్ చేసి అక్కడ చదువుకునే పిల్లలు కూడా ఎంతో ఆహ్లాదకరమైన క్లైమేటే కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేస్తూ కూడా మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ ఈ రోజు స్టేట్ లోనే నంబర్ 1 పొజిషన్ లో ఉండటాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అదే విధంగా వైద్య రంగంలో కూడా ధనికులు ఎలాగైనా కార్పొరేట్ వైద్యానికి వెళ్ళగలుగుతారు. కానీ మా వర్గంలో వాళ్ళు ఎస్పెషల్లీ ఇప్పటికీ పేదరికం అనిపిస్తున్న వాళ్ళందరూ కూడా ఈ హాస్పిటల్స్ అన్ని కూడా పునరుద్ధరించినారు మన జగన్ సార్. ఇదొకటే కాకుండా ఈ రోజు ఆరోగ్యశ్రీని కూడా ఒక 25 లక్షలకి తీసుకురావడం కూడా ఎంతో సంతోషకరమైన విషయం. ఎందుకంటే కార్పొరేట్ వైద్యం అందరికీ అందనిది. ఈ రోజు ఏదైనా హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, క్యాన్సర్ ట్రీట్మెంట్ కానీ, even liver transplant, kidney transplant, ఇవన్నీ ఇలాంటి ఒక కాస్ట్లీ వైద్యాలన్నీ కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చి పేదవారికి డబ్బు లేదన్న ఒక కారణం చేత వాళ్లకు వైద్యం దూరం కాకుండా ఈ రోజు అందిస్తున్న మన జగన్మోహన్ రెడ్డి సార్, ఇలా ప్రతి ఒక్క వర్గంలో వాళ్ళకి మేలు చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి సార్ పాలనని ఈ రోజు ఒక సెలబ్రేషన్ లాగా మేము ఇదంతా కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. ఇదొకటే కాకుండా మా బద్వేలో జరిగిన డెవలప్మెంట్స్ కూడా సంక్షేమము అభివృద్ధి రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ మా బద్వేలో 2019 ముందు 2019 తర్వాత జరిగిన డెవలప్మెంట్స్ అన్ని కూడా ప్రజల ముందు ఈ రోజు తీసుకురావడానికి మేము ఈ కార్యక్రమం ఒకటే ఏర్పాటు చేసుకున్నాం.